కూడా ఉంటే కోర్టుకు వెళ్తారో అవన్నీ మాకు అనవసరం. మాకు వైద్యులు డాక్టర్ గారైన పార్థసారథి గారు హాస్పిటల్ తెరిపించాలి, పేషెంట్లందరికీ న్యాయం జరగాలి, పేషెంట్లందరికీ వైద్యం జరగాలి. ఎందుకంటే చాలామంది పేషెంట్లు సర్జరీలు చేసుకుని రాడ్లు వేసుకుని కొంతమందికి ఇన్ఫెక్షన్ వచ్చి చీములు పట్టేసిన పరిస్థితి కూడా నేను మీరు చూశారు. ఇలాంటి పరిస్థితుల్లో సబ్ కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చి హాస్పిటల్ తెరిపించమంటే అక్కడ ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది ఆ చంద్రకళ అని ఎవరైతే ఉన్నారో ఆవిడని సపోర్ట్ చేస్తూ హాస్పిటల్ తెరవకుండా ఆపించారు. దీనిపై ఈరోజు మేము మళ్ళీ సబ్ కలెక్టర్ గారిని ఎందుకు ఇలా తాత్కారం చేస్తున్నారో, రాత్రి పన్నెండు గంటల వరకు అక్కడ ఉండి కనీసం హాస్పిటల్ ఓపెన్ చేయకుండా వచ్చేసారు. అసలు ఈ దీని వెనకాల ఎవరైతే దళిత వ్యతిరేక శక్తులు పనిచేస్తున్నాయో ఆ శక్తులను బయట పెట్టండి, వాళ్ళు కూడా మేమన్నా చూస్తాం. ఎందుకంటే ఏ ఇది లేకుండా ఇప్పుడు జరుగుతుంది డాక్టర్ గారికి అన్యాయం. అతను గృహ నిర్బంధం చేశారు. ఆ గృహ నిర్బంధం నుంచి ఇంత RAJAHMUNDRY పెద్ద నగరంలో గృహ నిర్బంధం నుంచి డాక్టర్ని బయటికి తేలే పరిస్థితి మా దళితులకు ఉన్నందుకు మేమందరం కూడా సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే మేము ఎంతో గౌరవంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీలకి అందరికీ కూడా న్యాయం జరుగుతుందని మేము ఓట్లు వేసాం. మా సమస్యని ఆయన దాకా తీసుకెళ్తున్నారో లేదో తెలియదు, కానీ ఇక్కడ దళితులు అన్న వాళ్ళని అణిచివేయబడుతున్నారు. ఇది మాత్రం ఖచ్చితంగా మేము ఒప్పుకోం. ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం దళితులందరూ కూడా ఏది చేయడానికైనా సిద్ధపడతామని చెప్పి ఒక కార్యాచరణ రూపొందించామని ప్రకటిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మా గౌరవ ఎంపీ గారు ఇక్కడ మానిటరింగ్ మీటింగ్ జరుగుతుంది, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ మీటింగ్, ఆయన్ని కూడా నిలదీయడం జరిగింది. ఆయన కూడా ఏంటంటే ఏదో తప్పించి ధోరణిలోనే ఉన్నారు. మాకు తెలిసి మరి ఎందుకు మా దళితులకి ఎంత అన్యాయం జరుగుతుందో మాకు అర్థం అవ్వట్లేదు. ఇది నిమిషాల ప్రకారం స్పాట్లో సెటిల్ చేయవలసిన విషయం. ఎందుకంటే ఒక దళిత డాక్టర్ని గృహ నిర్బంధం చేశారు. అతను విముక్తుని చేయండి బాబు అని పదిహేను రోజుల నుంచి మేము మొత్తుకుంటుంటే కనీసం ఒక ప్రజాప్రతినిధులకు కానీ, ఒక రెవెన్యూ వాళ్ళకి కానీ, ఒక పోలీసులకు కానీ పట్టనట్టు ఊరుకుంటున్నారంటే అసలు ఇంత పెద్ద నగరంలోనే దళితుల పరిస్థితి ఈ పరిస్థితి అయితే అసలు మారుమూల పల్లెటూరుల్లో అయితే సేమ్ అంబేద్కర్ ఎప్పుడైతే చెప్పాడో అదే పరిస్థితి కొనసాగుతుంది ఏమో అని మాకు అనుమానం కూడా వేస్తుంది. ఈ పరిస్థితి మాత్రం కొనసాగితే తర్వాత తర్వాత దళితులందరూ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుందని వాళ్ళు హెచ్చరిస్తున్నాం.
చాలా బ్రీఫ్గా చెప్పండి, చిన్నది మీ కార్యాచరణ చెప్పండి, మిగిలిన వాసు గారు చెప్తారు.
డాక్టర్ పార్థసారథి గారు హాస్పిటల్ తెరవమని ఎవరైతే నిన్న మరి సబ్ కలెక్టర్ గారు డైరెక్షన్స్ ఇచ్చారో పోలీస్ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించింది. రాత్రి పన్నెండు గంటలైనా సరే మరి పేషెంట్లు కూడా ఉండడం మరి ఎంత విచారకరం అంటే వాళ్ళు వై వైద్యం చేయించుకోవడానికి పన్నెండు గంటలకు వేచి ఉన్నారు. కానీ ఇక్కడ యంత్రాంగం ఏం చేస్తుందంటే తారతమ్యం చేస్తుంది. అది ఎందుకు చేస్తో తెలియట్లేదు. మరి డాక్టర్ గారికి మరి ఆవిడ చంద్రకళ గారి వెనకాతలున్న శక్తులు ఎవరో బయటకు రావాలి. ఆ శక్తులు కేవలం మరి ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టించి ఇంతవరకు మరి వైద్యం చేయడానికి తెరవనట్లేదంటే మరి మాకేమో అర్థం అవ్వట్లేదు. గౌరవనీయులు సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు చాలా దళితుల మీద దాడులు జరిగాయి, అవి మేము ఎత్తుకుంటలేదు. మళ్ళీ ఇప్పుడు దళితుల మీద దాడి జరిగింది అంటే ఒక దళిత డాక్టర్ని హాస్పిటల్ నడవకుండా ఉండడం ఎంత విచారకరం. మరి మీ దృష్టికి వచ్చిందో లేదో మరి గౌరవనీయులు RAJAHMUNDRY పార్లమెంట్ సభ్యులు కూడా మరి మా దళిత జేఏసీ అడగడం జరిగింది. ఆయన మరి డాక్టర్ గారిని చంద్రకళని కూర్చోబెట్టి సెటిల్ చేస్తా అన్నారు. ఆవిడ వినేటట్టయితే ఇది ఎప్పుడో సెటిల్ అయ్యేది, ఆవిడ వినదు. మరి ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం మరి వాళ్ళిద్దరూ కలిసి మరి ఆపరేషన్ చేసి అది తీస్తారని మేము ఆశిస్తున్నాం. లేని పక్షంలో రాత్రే మేము హెచ్చరించాం. ఈ దళిత జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉద్యమం చేస్తామని మేము మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం.
హాస్పిటల్ వెంటనే, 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 రోగులకి, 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 రోగులకి హాస్పిటల్ వెంటనే. న్యాయం జరగాలి పార్థసారథి డాక్టర్ గారికి వెంటనే. న్యాయం జరగాలి పార్థసారథి డాక్టర్ గారు వెంటనే. పేషెంట్లకు వెంటనే, పార్థసారథి హాస్పిటల్లో రోగులకు వెంటనే, పార్థసారథి హాస్పిటల్లో రోగులకు వెంటనే. బయటికి రావాలి డిఎస్పీ గారు వెంటనే, బయటికి రావాలి డిఎస్పీ గారు వెంటనే, బయటికి రావాలి డిఎస్పీ గారు వెంటనే, బయటికి రావాలి డిఎస్పీ గారు వెంటనే. సబ్ కలెక్టర్ వెంటనే, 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 సబ్ కలెక్టర్ వెంటనే.
రావాలి, రావాలి. వైద్యమా మరణమా? వైద్యమా మరణమా? వైద్యమా మరణమా? వైద్యమా మరణమా? రోగులకు వైద్యమా మరణమా? రోగులకు వైద్యమా మరణమా? రోగులకు వైద్యమా మరణమా? ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. పార్థసారథి గారి హాస్పిటల్ రోగులకు వైద్యమా మరణమా? పార్థసారథి గారి హాస్పిటల్లో ఉన్న రోగులకు వైద్యమా మరణమా? పార్థసారథి హాస్పిటల్లో ఉన్న రోగులకు వైద్యమా మరణమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పేషెంట్లకు న్యాయం, పేషెంట్లకు న్యాయం, పేషెంట్లకు న్యాయం, పేషెంట్లకు న్యాయం. హాస్పిటల్ వెంటనే పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం. డాక్టర్ గారి ఆసుపత్రి, శారద గారి ఆసుపత్రి, శారద గారి ఆసుపత్రి, శారద గారి ఆసుపత్రి.
పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం. దళిత డాక్టర్ పార్థసారథి గారి ఆసుపత్రి, పేషెంట్లకు వైద్యం, పేషెంట్లకు వైద్యం.